Hi hello, welcome to G R T V. Gadwal నియోజకవర్గ B R S party incharge boss Hanumanthu Naidu గారి ఆధ్వర్యంలో మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సింగిల్ విండో డైరెక్టర్స్ చేరికలు. మాజీ సర్పంచులు ఎవరెవరు చేరారంటే ప్రతాప్ మాజీ సర్పంచ్ అల్లపాడు, ధర్మారావు మాజీ సర్పంచ్ కొత్తపాలెం, ఈరన్న మాజీ సర్పంచ్ మాళ్లబీడు, ఆంజనేయులు మాజీ సర్పంచ్ చిన్నపాడు, ఆంజనేయులు మాజీ సర్పంచ్ వానపల్లి, లక్ష్మణ మాజీ సర్పంచ్ హనుమంతు మాజీ సర్పంచ్ నేతోనిపల్లి, గోకరి ఉప సర్పంచ్ బీజ్వరం, హనుమంతు మాజీ సర్పంచ్ ఈళ్లబండ, మాజీ ఎంపీటీసీలు లక్ష్మారెడ్డి ఎంపీటీసీ చింతరేవుల, హనుమంతు మాజీ ఎంపీటీసీ పాచల్ల, ప్రహ్లాద్ మాజీ ఎంపీటీసీ వానపల్లి, ఆంజనేయులు మాజీ ఎంపీటీసీ మన్నపురం, గోవిందు మాజీ M P T C Mallapuram, single window vice chairman C K Ranganna Alvalpadu, single window director Mantra Naik Kothapalem Thanda, Ramesh party నాయకులు కృష్ణారెడ్డి, అమరవాయిద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రవి గాళ్లపాడు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ముదిరాజ్ ఆంజనేయులు, ముదిరాజ్ నాయకుల గాళ్లపాడు, మెకానిక్ గోవిందు, కాంగ్రెస్ నాయకులు బీజ్వరం నాగరాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.